హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మేము విజయనగరం అయితే వెళ్ళాం కదా, డీమార్ట్కి కూడా వెళ్ళానని మీతో నేను షేర్ చేసుకున్నాను ముందు వీడియోలో. ఎవరైనా చూడలేని వారైతే చూసేయండి. మయూరికి కూడా వెళ్ళాం కదా, ఫుడ్ అయితే చాలా బాగుందని మీతో నేను షేర్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చి డీమార్ట్లో తీసుకున్న సరుకులు అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఇంకా పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ కూడా తీసుకున్నాము. స్కూళ్ళు ఇంకా స్టార్ట్ అయిపోతున్నాయి కదా, అయితే ఫస్ట్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ ఐటమ్స్ వచ్చి ఇవి నేను ఫ్రిడ్జ్లో కానీ తీసుకున్నాను, ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి. మెయిన్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా బీన్స్ అనగా అటువంటి ఐటమ్స్ అయితే పెట్టుకోవడానికి అనేసి నేను ఈ ఫ్రిడ్జ్లోకి సపరేట్గా ఈ బాక్సెస్ అయితే తీసుకున్నాను. చాలా క్వాలిటీ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి ఫస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చి కిరాణా ఐటమ్స్ చూద్దాం. ఇది వచ్చి సోడిపిండి, ఇక్కడ గ్రామ్స్ ఉంటాయి. అండ్ ఇది తునిపప్పు ఆల్రెడీ ఓపెన్ చేసేసాను. ఇవి వేరుశెనగ గుళ్ళు, చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చి ఎండుమిర్చి 240 గ్రామ్స్ అయితే 61 రూపాయి అంట ఎండుమిర్చి. ఇది మైసూర్ శాండల్ సోపు. మేము ఈ సోప్స్ అయితే వాడుతున్నాము, చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి. నేను ఫస్ట్ అయితే సంతూర్ అయితే యూస్ చేసేదాన్ని, తర్వాత ఇప్పుడు మైసూర్ శాండల్ అయితే యూస్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ ఒక 6 అలా తెచ్చేసాము. ఇది వచ్చి డాబర్ రెడ్ పేస్ట్, ఇది hand wash, Dettol hand wash వచ్చి నాకు వంటగదిలోకి యూజ్ అయినవి. మెయిన్ ఏంటంటే మనము ఎక్కడికి వెళ్ళినా వంటగదిలోకి కావాల్సిన ఐటమ్ ఏదో ఒకటి ఒక్కటిని తెచ్చుకుంటాము. నేనైతే అలాగే చేస్తాను, ప్రతి లేడీస్ అలా చేస్తారని నాకైతే అనిపిస్తుంది. ఇవి వచ్చి బూర్లు తీసుకోవడానికి చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చి, ప్రైజులు చెప్పాలా వద్దా? చెప్తానండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చి వాటర్ బాటిల్స్ ఒక 4 అయితే తీసుకున్నాము. ఓన్లీ స్కూల్కి. స్టీల్ ఉన్నాయండి, స్టీలు మళ్ళీ అవి కింద తీరు వాడారు కదా, కొంచెం బోర్గా అనిపిస్తాయి వాళ్ళకి, అందుకనేసి కొన్ని డేస్ వరకు ఇవి పట్టుకెళ్తారనేసి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చి లైజాలు, ఫ్లోర్ క్లీన్. నెక్స్ట్ ఐటమ్స్ వచ్చి ఈ క్యారేజీలండి, లంచ్ బాక్సులు. మేమేంటంటే కొంచెం మోడల్గా ఉన్నవైతే తీసుకుందాం అనుకున్నాము. ఇప్పటి నుంచి అటువంటి మోడల్స్ అంటే ఇంకా నెక్స్ట్కి ఇంకా మంచి మోడల్స్ కావాలంటారు పిల్లలు. అలా ఇప్పుడు అయితే జనరేషన్ అయితే మారిపోయింది. అందుకని స్టార్టింగే కొంచెం నార్మల్గా కొని ఇంకా వాళ్ళకి ఊహ తెలిసిన తర్వాత కొంచెం వాళ్ళకి ఇష్టం వచ్చినట్లయితే తీసుకుంటారని మేమైతే ఇవి తీసుకున్నాము. ఫస్టే నేను నార్మల్ క్యారేజే వాడాను ఫస్ట్ కూడా. తెనాలిలో ఉండేటప్పుడైతే కొంచెం చూడండి స్టైల్గా ఉంటాయి కదా కొంచెం బాక్సులు క్వాలిటీవి, అటువంటివి నేను యూస్ చేసేదాన్ని. ఇప్పుడైతే అవి మానేసి ఇటువంటి క్యారేజ్లు అయితే ఇప్పుడు స్టార్ట్ చేశాను. నాకైతే కొంచెం అంటే మనం వాడినవి వీళ్ళకెందుకు అనేటట్టు అనిపించింది, కానీ అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ తర్వాత ఇంకా రిచ్గా ఉండేవి కొనాలనుకుంటున్నారు. అందుకని ఇవైతే తీసుకున్నాం. ఇద్దరికి ఒకలాంటివి తీసుకున్నాము. 2 బాక్సులు అయినవి తీసుకుందాం అన్నాను. అంటే చందు గారికి 3 కప్పుల క్యారేజ్ అయితే బాగా నచ్చింది, సరేలే అనేసి ఇంకా తీసేసుకున్నాము. మీకు ఈ క్యారేజ్ చూస్తే చాలా కామెడీ అనిపించవచ్చు, అయినా ఇదే కరెక్ట్. ఇంకొచ్చి లంచ్ బ్యాగ్లు, ఆల్రెడీ లంచ్ బ్యాగ్లు అయితే ఉన్నాయి. అయినా సరే ఎందుకు తీసుకున్నామంటే ఇంకా అవి 1 ఇయర్కి చాలు అనేటట్టు, ఇంకా నెక్స్ట్ ఇయర్కి అయితే కొత్తగా వాళ్ళకి అనిపిస్తుంది. మళ్ళీ అవి పాతవంటే కొంచెం బోరీగా అనిపిస్తుంది అని ఇవైతే తీసుకున్నాము. ఎవరైనా లేని వాళ్ళకైతే ఇంకా క్యారేజ్ అదే ఆ క్యారేజ్ అండ్ బ్యాగ్ కూడా ఇచ్చేస్తారు. ఇది వచ్చి ఇది సోడిపిండి 47 గ్రామ్స్. మేము ఎందుకు తక్కువ తీసుకున్నామంటే ఆల్రెడీ ఉందనేసి ఇంకా తక్కువైతే తీసుకున్నాము. ఫస్ట్ మీకు చూపించాను కదా, ఇది జీలకర్ర, చాలా కాస్ట్ జీలకర్ర. అండ్ ఇది పచ్చిశనగపప్పు అండి, 91 గ్రామ్స్, అంటే 9 గ్రాములు తక్కువ. ఇక్కడ వచ్చి ఇది గోధుమ పిండి. గోధుమ పిండి మట్టుకు చాలా ఎక్కువ తీసుకుంటాము, ఎందుకంటే మా ఫేవరెట్ ఫుడ్ అది చపాతీ. చపాతీ అంటే చందు గారికి అయితే చాలా ఇష్టం. ఇవి వచ్చి ధనియాలు, ఆలికలు, హార్పిక్ అండ్ కందిపప్పు.
ఇదేంటి మైదా. మైదా పిండి చాలా తక్కువ వాడతాను నేను. అస్సలు యూజ్ చేయను. ఎప్పుడో ఏదైనా కావాలనుకుంటే అంటే మాక్సిమం నేనేం చేస్తాను వాటిలతో గులాబీ పూలు అంటారు కదా! గులాబీ పూలు అండ్ మళ్ళీ ప్రసాదం బూరెలు చెయ్యాలనుకుంటే అస్సలు ఇప్పుడైతే అస్సలు చెయ్యట్లేదు. ఇంక వంటలన్నీ మానేసాను. అప్పుడైతే తెగ చేసేదాన్ని. ఈవినింగ్ అయితే చాలండి ఏ ఒక స్నాక్స్ అయితే కన్ఫర్మ్‌గా వండేదాన్ని. ఇప్పుడైతే ఏం వండట్లే. ఆయిల్ ప్యాకెట్లు, పెన్సిల్స్, దంచి రవ్వండి. దంచి రవ్వ అంటే ఇది అప్పుడు అంగన్వాడీలో వండేవారు. మా అత్తయ్య అంగన్వాడీ టీచరు. అయితే మా అత్తయ్య అయితే పంపించేవారు. ఈ నూకైతే ఆడించుకొని మనం చపాతీలు గాని, అట్లు గాని వేసుకుంటే చాలా బావుంటది. చాలా హెల్తీ ఫుడ్ ఇది. దంచి రవ్వ అంటారు దీన్ని. చాలా పెద్ద రవ్వ. నార్మల్‌గా బొంబాయి రవ్వ ఉంటది కదా! మనం అది ఉప్మా చేసుకునేటప్పుడు ఒక గ్లాసు నూకకి 2 గ్లాసులు వాటర్ అయితే వేస్తాం కదా! ఈ నూకకి ఏంటంటే 3 గ్లాసెస్ అయితే వేయాలి ఒక గ్లాస్‌కి. కొంచెం పెద్ద నూక అండ్ టేస్ట్ కూడా బావుంటది. అన్నవరం ప్రసాదం అయితే దీంతో చేస్తారా అని అనేవారు అప్పుడు. ఇప్పుడు మరి వేరే నూకతో చేసినట్లు అనిపిస్తుంది నాకు. ఓ బాబోయ్! నెక్స్ట్ ఏంటి పెసరపప్పు అండి. పెసరపప్పు ఆల్రెడీ అమ్మ వాళ్ళైతే మనకు పంపిస్తారు కదా! ఇదేంటంటే ప్రసాదం అది పెట్టుకోవడానికి అనేసి నేనైతే తీసుకున్నాను. ఇది సాయి పెట్టేసి ఉంచుతారు. అదే గుండుపప్పు అంటారు కదా! అది సాయి పెడతారు అంటారు అమ్మ వాళ్ళ సైడ్‌లోని. ఆయిల్ ప్యాకెట్లు ఒక 6 అలా తెచ్చేసాము ఆయిల్ ప్యాకెట్లు. ఆల్రెడీ ఒక 2 అయితే నేను ఇప్పుడు ఓపెన్ చేసేసాను. ఇది వచ్చి శనగపిండి. అండ్ ఇది వచ్చేమో అస్సలు ఎత్తలేకపోతున్నాను నేను. ఇది వచ్చి ఇడ్లీ రవ్వ. ఇడ్లీ ఎక్కువ పెడతాను కాబట్టి కొంచెం ఒక 5 కిలోలు అలా అయితే 5 కిలోస్ అలా తెచ్చేసాము. ఆటో కట్టించామండి. ఇన్ని ఐటమ్స్ తీసుకురావాలంటే కష్టమే కదా! ఇది వచ్చి పంచదార. ఇంకా చాలా ఐటమ్స్ తీసేసాము. ఏంటంటే పిల్లలకి చాలా ఐటమ్స్ తీసుకున్నాము. కన్సెస్ కొంచెం మోడల్ మోడల్గా ఉన్నవైతే వాళ్ళు ఎంచుకున్నారు. సరేలే ఇంకా అన్నీ మన ఇష్టమైతే వాళ్ళ ఇష్టం అంటూ ఉంటది కదా! అందుకనేసి ఇంకా వాళ్ళకైతే వదిలేసాము ఆ ఇష్టాలు కొన్ని. వాళ్ళు మొత్తం అన్నీ కూడా సర్దేసుకున్నారు ఇంకా బ్యాగ్‌లో. ఎలాగో స్కూల్ ఇంకా స్టార్ట్ అయిపోతాయి అనేసి. ఇవి ఐటమ్స్.
మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో అన్ని అవసరమైన వస్తువులు అయితే నేను తీసుకున్నాను. ఏవి యూజ్ కాను కాదు, ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. ఇంటికి అవసరమైన ఐటమ్స్ అయితే ఎక్కువ తీసుకున్నాము. మేము డీమార్ట్కి వెళ్ళామంటే కన్ఫర్మ్గా ఎక్కువ అమౌంట్ అవుతుంది. అన్నింటికి కూడా ఎంత అమౌంట్ అయింది అంటే కామెంట్ చేయండి.
క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. నైట్ విపరీతమైన వర్షం అయితే పడింది. బయటికి వెళ్దాం రండి. అబ్బా చల్లటి గాలిండి. అమ్మ ఆ డోర్ తీయలేదు, ఫస్ట్ డోర్ తీసేద్దాం. తూర్పు ద్వారం అప్పుడు తీయాలంట చందు గారు అంటారు. ఈ డోర్ ఫస్ట్ తీయి పద్మ అని అంటారు. ఇంకా అలాగే అయిపోతుంది. చాలా బాగుంది. బయటకైతే వెళ్దాము. కూల్గా ఉందండి. ఒక 6 డేస్ వరకు మాకు విపరీతమైన ఉక్కపోత, ఇప్పుడైతే కూల్గా ఉంది. మొక్కలకి వాటరింగ్ అయితే చేయాల్సిన అవసరం లేదు ఈరోజు. ఒకసారి తోటలోకి కూడా వెళ్దాం రండి, చాలా బాగుంటుంది తోటలోకి ఎర్లీ మార్నింగ్ వెళ్తే. చెప్పులు వేసుకున్నాను, బురద ఉంటుంది కదా. మొక్కలు చూడండి బాగా వచ్చాయి మొగ్గలు అయితే ఎన్ని ఉన్నాయి. ఇవి చాలా పెద్ద పువ్వులు అవుతాయండి. వీటిని ఏమంటారో తెలియదు కానీ మల్లెపువ్వు టైప్లోనే ఉన్నాయి. చాలా పెద్ద ఫ్లవర్ అవుతుంది, దేవుడు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు తెంపుదాం. ఈ కరివేపాకు తెంపమని సాయికి వచ్చి మనం చెప్తే మొత్తం చెట్టుని పీక్స్ వచ్చేసాడు. అంటే అది చిన్న చెట్లు అండి అనుకున్నాను, ఇంకా వాళ్ళకి అస్సలు చెప్పకూడదు అని, వాళ్ళకి తెలియదు కదా.
ఎర్లీ మార్నింగ్ కరివేపాకు వాటర్ తాగితే చాలా మంచిది. ఈరోజు మల్లెపూలు అంటే కొంచెం, చాలా కొంచెం వచ్చాయి. అయ్యో, ఈ కుప్పలకి అగ్గి పెట్టేవలసిందే, వర్షం పడిపోయింది ఇంకేంటి. ఇంకా ఒక 6 డేస్ అలా ఎండాలి మళ్ళీని. విపరీతమైన ఎండ వచ్చినంత వరకు పెట్టడానికి అవ్వదు. మల్లెపూలు చాలా తక్కువ వచ్చాయి. తక్కువ అంటే 2-3 ఉన్నట్టున్నాయి. ఎలా ఉందో చెట్టు. ఎర్లీ మార్నింగ్ ఇలా గార్డెన్లోకి వస్తే చాలా బాగుంటుంది. హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ మన టిఫిన్ ఏంటంటే దంచి రవ్వతో ఉప్మా అయితే చేస్తున్నాను అండ్ పల్లీల చట్నీ. ఉప్మాతో చట్నీ చాలా బాగుంటుంది. కొందరు ఉప్మాతో చట్నీ అది తినరు, మాకైతే చాలా ఇష్టమండి. ఎలా చేస్తానో ఇంకా వీడియో అయితే చూసేయండి. వీడియోకి అయితే అయితే చేస్తున్నాను. అల్లం అండ్ పచ్చిమిర్చి అయితే వేసా. ఇందులో మనం మినపప్పు కూడా కొంచెం వేస్తాము.
అదిగో ఫస్ట్లోనే పంపిస్తావు కదా, ఇంకెందుకు?
ఇంకెందుకు
అదిగో అది చెప్పాను కదా,
వచ్చింది.
ఎప్పుడు వచ్చింది? అరగంట.
అరగంట. మనం తెచ్చిన కాయ చాలా ఎక్కువ వాటర్ ఉంది. ఈరోజు మన టిఫిన్ ఉప్మా కదా, అయితే ఉప్మాకైతే ఫస్ట్ నూకైతే బాగా వేయించానండి. వేగించిన తర్వాత ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ క్యారెట్, బంగాళదుంప, టమోటా, కరివేపాకు అవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత మనం లోటా అయితే నూకైతే తీసుకుంటున్నాము. లోటాకి ఒక 3 అయితే వాటర్ అయితే వేసుకోవాలి. అదే బొంబాయి రవ్వకి అయితే 2 వేసుకుంటాం కదా, దీనికైతే 3 అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి చాలా బాగా ఉడికి మంచి పొలుకుగా చాలా బాగుంటుంది కూడా.
అంటే లూజ్ లూజ్గా చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చి పల్లీల చట్నీ కూడా చేశాను కదా, ఈ రెండిట్లకి కాంబినేషను ఇలా అయితే చాలా చాలా బాగుంటుంది. ఉప్మా అయితే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉందండి. ఇప్పుడైతే మనం ఇంకా తినేద్దాం. నెక్స్ట్ వచ్చి అత్తయ్య వచ్చి మా కోసం అనేసి మటన్ పంపించారు. మటన్ కర్రీ అయితే ఇప్పుడు చేద్దాము. చూసాయండి, మటన్ కర్రీ చాలా ఫ్రెష్ది, చాలా చాలా టేస్ట్గా అయితే వచ్చింది కూర కూడా. ఫస్ట్ అయితే నేను మటన్ ఒక 5-6 విజిల్స్కి అయితే నేను కుక్కర్ అయితే పెట్టుకున్నాను. అప్పుడే మనకి అంటే స్మూత్గా ఉంటుందండి ముక్క అనేది. కొంచెం సాల్ట్ వేసుకొని కూడా పెట్టుకుంటే ముక్క అనేది తినేటప్పుడు మనకి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకొని ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. ఇది అరకిలో అలా ఉంటుంది. కిలో అయితే తీసుకొచ్చారు, ఇంకా హాఫ్ కిలో అయితే ఉందండి. చందు గారు ఫంక్షన్కి వెళ్ళి వచ్చారు, అతను ఇంకా తిన్నన్నారు. అందుకని ఓన్లీ సాయి అండ్ విద్య నా కోసం అని పెట్టుకున్నాం. కానీ సాయి వాళ్ళు కూడా అంతేం ఎక్కువేం తినలేదు. ఇక్కడ పక్కన కుక్కర్ అయితే పెట్టేస్తాను. దీనికి మసాలా అయితే నేను వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి అండ్ ఆనియన్స్, టమోటా, కొంచెం చికెన్ మసాలా, అదే నార్మల్గా ఉంటాయి కదా దినుసులు, అవన్నీ కూడా వేసి కళాయిలో ఆయిల్ వేసిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసి కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకొని ఇంకా కుక్కర్ విజిల్స్ కూడా 6 అలా వచ్చేసాయి. అవి కూడా మూత తీసేసుకొని ఇప్పుడైతే ఆ మటన్ వచ్చి ఇందులో వేసేసుకున్నాను. ఆ వాటర్ కూడా పడేయకుండా మనం ఈ మటన్లో వేసేసుకోవాలండి. అప్పుడు ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. కొందరు ఆ వాటర్ అయితే వంపేస్తారు, అలా వంపకూడదండి. మటన్లో ఉన్న పోషకాలన్నీ కూడా వాటర్లో అయితే ఉంటాయి. ఆ వాటర్ ఇందులో వేసుకొని కొంచెం కారం వేసుకొని మంచిగా దించేసుకుంటే సూపర్ అండి. చాలా మంచి టేస్ట్ అయితే ఉంది, చాలా చాలా బాగుందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను. విద్య అయితే తిన్నన్నది ఫస్ట్ భోజనం చేసేటప్పుడు తినలేదు, ఇప్పుడైతే నార్మల్గా తినేటప్పుడు అయితే తింటుంది. నేను కూడా భోజనం చేసేటప్పుడు ఒక 2 ముక్కల కన్నా అస్సలు తినలేకపోయాను. ఇప్పుడైతే చాలా ఈజీగా అయితే తినాలనిపించేస్తుంది. చాలా ఈజీగా కూడా తిన్నాను, చాలా హ్యాపీగా తిన్నానండి. Bye bye. మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.